Armoor పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. రోజులది కాదు, సంవత్సరాలది కాదు, దాదాపుగా శతాబ్దాల నాటిది. ఇక్ష్వాకులు కాకతీయులు పరిపాలనగా వారు పరిపాలిస్తున్నటువంటి ఆ సమయంలో ఈ శివాలయం అనేటువంటిది బయలుపడింది అనేటువంటి విషయం. ఈ శివాలయం ఏదైతే ఉందో సాక్షాత్తుగా నవనాథులు అంటే తొమ్మిది మంది ఋషులు. అక్కడ ఎవరైతే ఈ తొమ్మిది మంది ఋషులు ఉన్నారో మచ్చింద్రనాథ్, గోరఖ్నాథ్, చట్పట్నాథ్, అడ్బంగనాథ్, కానీపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్ అనేటువంటి ఈ తొమ్మిది మంది ఋషులు ఇక్కడ ఆరు మూడుగా అంటే ఉత్తర భారతదేశం నుంచి ఆరుగురు, దక్షిణ భారతదేశం నుంచి ముగ్గురు, వారు ఆరు ముగ్గురు కలిసి సమ్మేళమైనటువంటి ప్రాంతము కాబట్టి ఆర్మూరు ప్రాంతమని, ఆరు మూడు ఆర్మూరు ప్రాంతమని, నవనాథులు పూజించినటువంటి క్షేత్రము కాబట్టి నవనాథులు సిద్ధి సిద్ధలింగం ద్వారా సిద్ధ ద్వారా ఏర్పాటు చేసినటువంటి లింగము కాబట్టి సిద్ధలింగాన్ని సిద్ధేశ్వర లింగమని, నవనాథ సిద్ధేశ్వర లింగమని ఈ ఆలయానికి ప్రత్యేక వచ్చింది. మానవులు మాత్రం దర్శనం చేసుకునేటువంటి భావంగా ఉండేటువంటి ఆలయం కాదు. సాక్షాత్తుగా మునులు, ఋషులు, దివ్య దృష్టిలో ఉన్నటువంటి వాళ్ళు, అఘోరాలు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇదంతా కూడా తపో ప్రాంతం. అంటే ఈ కొండ ప్రాంతం ఏదైతే ఈ శివాలయం గర్భగుడి ఉందో ఇక్కడ ఆక్సిజన్ చూసినట్టయితే ఎనభై మూడు దాకా ఆక్సిజన్, ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది. ఈ లోపలికి వస్తే ఎలాంటి సెల్ ఫోన్ కానీ ఏమీ కానీ ఉండదు. లైట్లన్నీ ఆర్పివేస్తే కూడా చిన్న చీకటిగా ఉంటుంది. ఒక్క సూర్య కిరణం కూడా పడనటువంటి శివలింగమే ఈ సిద్ధేశ్వర స్వామి లింగము. ఇది సాక్షాత్తుగా నవనాథులు సిద్ధి ద్వారా ఏర్పరిచినటువంటి సిద్ధేశ్వర లింగము. కాబట్టి తపో దృష్టితో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి సనాతన కాల ధర్మం నుండి కూడా ఈ యొక్క తపస్సు ఆరంభిస్తూ ఎంతో మంది ఋషి పుంగవులు ఇక్కడ పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ లోపల ముఖ్యంగా రాంప్రియదాస్ మహారాజ్ అని ఆయన ఆయన పంతొమ్మిది వందల నలభై రెండులో ఈ ఆలయానికి వచ్చాడు. ఈ ఆలయానికి వచ్చి ఇక్కడనే ఉంటూ శివస్య హృదయం రామ అని, శివుడితో పాటు రామాలయం ఉంటే బాగుంటుందని రామాలయం కట్టడానికి కూడా ముందర నాంది వేశాడు. ఇంత రాళ్ల ప్రాంతం ఉంది, పైన ఏమైనా రాళ్ళు పడతాయా అని నానా నీళ్లు పడతాయా అని చాలా మంది వాళ్ళని అంటూ ఉంటే ఆయన మనోవేదనకు గురి అయి ఇలా కాదు అని సిద్ధేశ్వరుడి గురించి తడకలు వేసుకొని తపస్సు చేశాడు. ఆ తపస్సు నలభై ఐదు రోజులు చేశాడు అనేటువంటిది ప్రతీక ఉంది. ఆ ప్రతీక ద్వారానే ఆ వెంటనే ఆ రామాలయంలో ముందున్నటువంటి భూమి లోపల ఒక రెండించులు కొడితే నాయన నీళ్లు పడతాయని స్వప్న రూపంలో స్వామి సాక్షాత్కరించి చెప్పడం ద్వారా ఆయన దాన్ని చేయడం జరిగింది. మహాశివరాత్రి, శ్రీరామనవమి అత్యంత వేడుకగా అద్భుతమైనటువంటి పండుగగా armoor siddulagutta పైన శోభనీయంగా జరిగేటువంటి పండుగలు. దానితో పాటు జనవరి మొదటి మాసంలో కూడా నవనాథులు సాక్షాత్తుగా కొడయాడినటువంటి నేల కాబట్టి నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో ఇక్కడ నవనాథులకు సాక్షాత్తుగా పాదపూజ నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. ఇక్కడ శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. మహాశివరాత్రి వేడుకన పొద్దున నుండి రాత్రి వరకు, పొద్దున ఉదయకాలం ప్రాతకాల అభిషేక పూజ, మధ్యాహ్న భక్తులకు నిరంతరం దర్శనం చేసుకోవడానికి అవకాశం, రాత్రికి నిశిరాత్రి పూజ, శివరాత్రి అయినటువంటి తెల్లారి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో వండినటువంటి వంట పదార్థాలతో అన్న పూజ, అంటే శివలింగానికి అన్నంతో ఉంచి అన్నపూజ నిర్వహించడం, ఆకుపూజ, పత్రి పూజ. తర్వాత ఉదయం ఎనిమిది గంటలకే శివరాత్రి అయినటువంటి తదుపరి దినం అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన armoor siddulagutta క్షేత్రాన్ని దర్శించుకుని సిద్ధేశ్వరుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ శుభం భవతు.